ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరి ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే నా చేతిని తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నాను. ఈ సాయిపై నమ్మకం ఉంటేనే అశ్రద్ధ చూపకుండా ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావని బాబాగారు మనకి రోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఈ వీడియోని ఎవరైతే సాయి భక్తులు చూడడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా పేర్లు చదివి ప్రేర్ అయితే చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఆఖరిసారిగా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ రాజు గారు. shirdi sai baba ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఫోన్ చేయండి. మీరు గురువు గారిని దగ్గరుండి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం మీకు చెప్తారండి మీ సమస్యలన్నిటికీ. మీ ముఖం కానీ ఫోటో, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. మీ అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, అత్తకోడల మధ్య మనస్పర్ధలు కానీ, ఇంకా ఉద్యోగం రాకపోవడం కానీ, ఇలా ఒక్కొక్క జీ ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరికి కష్టాలు ఉంటాయి కదా. అంటే స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు జ్యోతిష్యం చెప్తారండి. ఏ సమస్య ఉన్నా సరే మీరు తప్పకుండా గురువుగారిని ఫోన్ చేసి తప్పకుండా మీరు మీ సమస్యలన్నీ పూర్తిగా చెప్పుకోండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా మీకు చెప్తారు. నమ్మకం ఉంటే ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా చేతిని తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. ఈ బాబా నీకేం చెప్తున్నాడో మనస్ఫూర్తిగా నువ్వు వింటేనే ఈరోజు నీకు అర్థమవుతుంది. నువ్వు కోరింది నీ చేతిలో నేను పెట్టబోతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఎంతో కష్టాలతో ఎదురు చూస్తున్నటువంటి నీ చిన్ని మనసుకు ఇప్పుడు సంతోషం కలిగించే శుభవార్తను తీసుకొని వచ్చాను. మనసారా ఒక్కసారి నా చేతిని తాకి చూడు. అలాగే నువ్వు వినబోయేటువంటి శుభవార్త తప్పకుండా ఇప్పుడే తెలుసుకొని నీకు ఒక అవగాహన వచ్చే విధంగా చేస్తాను. అయితే నువ్విప్పుడు నేను చెప్పే ఈ మాటలను ఏమాత్రం అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట నీ జీవితానికి ఎంతో అవసరం. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికి వస్తావా? రాలేవు కదా. మరి నా దివ్య దర్శనాన్ని నువ్వు పొందాలంటే పొందుతున్నావంటే నా అనుగ్రహం నీకు నిండుగా ఉండ ఉండబట్టే కదా అర్థం. నీకే కాదు, ఎవరైనా సరే మనసారా సాయి అంటున్నారు, సాయి రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారో వారి ఎదుట నేను ఎప్పుడు కూడా కొలువై ఉంటాను. వారికి ఎప్పుడు కూడా నా అనుగ్రహం నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా ఇప్పుడు నువ్వు గుర్తుంచుకోవాలి. అసలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటేనే మీరు నా దర్శనం కానీ నా పేరును కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తూ ఉన్నారు. ఇక నువ్వు అడిగేటువంటి, నువ్వు తెలుపుతున్నటువంటి కారణం ఏమిటో కూడా నాకు తెలుసు. ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలతో కూడినటువంటి ఈ జీవితం ఎంతో సంతోషం అవుతుంది. ఒక పని కొంత ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తూ ఉన్నావు కదూ. వాటి గురించి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపమంటూ వేడుకుంటున్నావు. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే తెలియచేస్తాను. తర్వాత నీకు తప్పకుండా నా విజయం ప్రార్థిస్తుంది, ప్రాప్తిస్తుంది. నా అనుగ్రహం నీకు లభిస్తుంది. అయితే ఓపికగా వేచి చూస్తాం. నిజంగా అందుకు ధన్యవాదాలు. ఎందుకంటే మనిషికి ఉండవలసిన లక్షణం మొదటిగా ఓపిక, శ్రద్ధ, సబూరి. ఆ ఓపిక నీలో చాలా నిండుగా ఉంది. ఎక్కువ నిరాశ చెందలేదు. కాకపోతే అనుమానం అనేటువంటి పెనుభూతం నీలో రోజు రోజుకు ఎక్కువైపోతుంది. అది జరుగుతుందా లేదంటే అది అసలు ఆ పని నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ నాకు నెరవేరుతాయా అనేటువంటి అనుమానం అనేది నీలో చాలా ఎక్కువైపోవడం వలన దానివల్ల నువ్వు వచ్చేటువంటి కోపం, బాధ నీలో నిండుగా ఎక్కువైపోయాయి. కాబట్టే బాధపడుతున్నా నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన మీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, అలాగే మీ మనసులో కలిగేటువంటి బాధలు, వాటికి ఏ విధంగా అయితే వాటిని ఎదుర్కోలేదు లేక మీరు ఎంత బాధపడుతూ ఉంటారో నేను అర్థం చేసుకొనగలను. నీ ప్రార్థనను మనసారా విన్నాను. ఇప్పటి వరకు కష్టసాధ్యంగానే ఉంది, ఒప్పుకుంటాను. ఎన్నో కష్టాలతో కూడినటువంటి నీ జీవితాన్ని ఇప్పటి వరకు నువ్వు పొందావు. ఇప్పటి నుంచి అలాంటి జీవితం నీకు నువ్వు ఎంత ఎదురు చూసినా రాదు. కష్టాల కడలికలతో నీ జీవితం ఇక ముగిసింది అని అనుకో. ఇప్పటి నుంచి అన్నీ సంతోషాలే నీ జీవితంలోనికి రాబోతున్నాయి. అయితే ఎప్పుడు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో అనుమానాలతో, అవమానాలతో, ఎంతో అనుమానంతో ఎన్నో రకాలుగా నీ జీవితాన్ని నువ్వు గడిపావు. నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నువ్వు ఎదుర్కొన్నావు. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలా చేస్తుంది ఎవరు? నీ సాయే కదా. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నువ్వు ఎక్కడి నుండి పిలిచినా నేను కూడా పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను తప్పకుండా ఇస్తాను. అసలు నేను ఎవరిదంటూ ఏముంది చెప్పు? అయినా నా భక్తులకు ఇవన్నీ కూడా నేను ప్రత్యేకించి మరీ చెప్పుకోనవసరం లేదేమో. అది వారికి తప్పకుండా పూర్తిగా అవగతం అవుతూనే ఉంటుంది. నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లో స్థానం అంటూ ఏర్పాటు చేసుకోవడానికి తెలుసా? అసలు నీకు ఏం కావాలన్నా నన్ను నువ్వు అడిగావు కదా, ఇంకా దాని గురించి ఎందుకు అనుమానపడడం? అనవసరంగా అక్రమంగా నా నుండి లాక్కున్నటువంటి పాత్రలు, నాకు దక్కవలసినటువంటి ఆస్తులు వారెవరో తీసుకొని నాకు కేవలం స్వార్థపరంగా అలాగే కుట్రలతో వారు నన్ను అవమానిస్తూ అనుమానిస్తూ నన్ను నా కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో నీకు కూడా తెలుసు కదా బాబా. అయినప్పటికీ వారిని నువ్వు ఏమీ కూడా శిక్షించకుండా వారికి మాత్రం చాలా సంతోషంగా రక్షిస్తూ వస్తావు, వచ్చావు కూడా. నన్ను మాత్రం ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి తెచ్చావు. కాకపోతే నాకొక్కటే బాధ, నిజాయితీగా కష్టపడి నేను కష్టపడుతున్నాను. నా కష్టాన్ని వేరే ఎవరో సంతోషంగా ఆనందంగా అనుభవించడం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కవలసింది కష్టం, నాకు దక్కవలసినటువంటి ప్రతిఫలం నాకు అందుకే కదా నాకంటూ కుటుంబం ఉంది. నా వారు కూడా నా మీద ఎంతో ఆధారపడి ఉన్నారు, ఆశలతో ఉంటాను. మరి వారికి కూడా దక్కవలసినటువంటి విలువ అలా కాకుండా పరులకు ఎవరికో ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అలాగే అంత ఓపిక సహనం నాకు నాలో లేవు. అయినా ఎవరికైనా వారికి ఇచ్చినా అది చాలా మంచిదేమో, కానీ ఇది కేవలం దానికోసం మాత్రమే నన్ను నా కుటుంబాన్ని వేరు చేస్తే అటువంటి దురాశతో వారు నన్ను ఎన్ని రోజులు ఎంత ఇబ్బంది పెట్టారో మీకు కూడా బాగా తెలుసు కదా. నువ్వు కూడా చూస్తూ ఉన్నావు కదా, అయినా నన్ను పట్టించుకోలేదే. నా సమస్యను కష్టాలు ఇవన్నీ కూడా నీకు వినిపించడం లేదు కదా బాబా అని నన్ను నువ్వు అనుకు అనుకున్న ప్రతిసారి నేను ఒప్పుకుంటాను. ఇవన్నీ కూడా నీ ప్రేమే. నేను నా వైపు ఎన్నో అడుగులు వేసేలా చేసిన రోజే నాకున్న భారం మొత్తం నేను మోస్తాను. నాకు నువ్వే గురువైనప్పుడు గురువైనటువంటి నువ్వు నాకు తండ్రివి, అన్నీ నువ్వే. మరి ఈ సాయిని ఇంతగా అవమానించడం తగునా? నిన్ను బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. అలాగే నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నటువంటి వారు, అలాగే నీకు దక్కవలసినటువంటి ఆస్తులను వారు చేతులారా చేజిక్కించుకుంటున్నారు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని అనుకుంటూ ఉన్నారు. అదేగా నువ్వు అడుగుతున్నటువంటిది. వారు మాత్రం సంతోషంగా ఉంటున్నారు. ఎప్పుడైనా కానీ నేను అంటే చెడుకు ఉన్నంత విలువ మంచికి ఉండదు కదా బాబా అని నువ్వు నన్ను పదే పదే ప్రశ్నిస్తున్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ముందు ముందు రోజుల్లో వారికి ఎదురైనటువంటి సమస్యలు కానీ, లేదంటే వారు దేని గురించి బాధపడుతున్నటువంటి అవసరం కానీ, పరిస్థితి కానీ ఎదురవుతుందో మీకు ఎవరికీ కూడా తెలియదు. కాలం ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే తీరుతుంది. నీకు నేను అభయం ఇస్తున్నాను. నువ్వు సవ్యంగానే అన్నీ కూడా జరుగుతాయి. సిద్ధంగా ఉన్నాను. క్షణం తీరిక చేసుకొని మరలా ఒకసారి ఈరోజు సాయంత్రం తప్పకుండా, అంటే నువ్వు రేపు సాయంత్రం కన్నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. అలాగే ఊదిని ధరించి చక్కగా నా రూపాన్ని మనసారా ధ్యానిస్తూ కూర్చొని వెళ్ళు.
ఎక్కువగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి నీ ఊహకు అందినటువంటి ఒక గొప్ప శుభవార్త తప్పకుండా నువ్వు తప్పకుండా విని తీరగలుగుతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా, అంటే నువ్వు దేన్నైతే పోగొట్టుకుంటున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువ కష్టం చేసి మరీ దాన్ని పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి నీకు ఏర్పడిందో వాటన్నిటిని కూడా నేను మార్చేస్తున్నాను. నీకు దక్కవలసినటువంటి ఆస్తి, నీ కుటుంబానికి దక్కవలసినటువంటి గౌరవాన్ని ముందుకు తీసుకొని వస్తాను. అన్నీ సరిచేయబడుతుంది కాబట్టి నన్ను నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. అనుమానానికి అన్నిటికీ కూడా రూపుమాపుతాను. ఇది నీకు నేను ఇస్తున్నటువంటి ప్రమాణం. చేస్తున్నది ఇప్పుడు అన్నీ నీకు మంచి జరిగేలా చేస్తాను. నీలో ఉన్న ఒత్తిడంతా కూడా, ఆందోళన అంతా కూడా, దుఃఖం అంతా కూడా వీటన్నిటినీ కూడా తొలగించేస్తాను. మీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతర్జాలంలో నా రూపాన్ని నువ్వు చూస్తూ ధ్యానిస్తున్నావు కదూ. మనసారా ఒక్కసారి నన్ను పిలిచేటువంటి పిలుపుకు నీ హృదయంలో కొలువైనటువంటి నేను నీకు బంధువై ఉండి నేను చేయబోయేటువంటి పనిలో అవసరమైనటువంటి ప్రతి సూచన నీకు ముందే తెలియజేస్తాను. నా భక్తులు నిజంగా విశ్వాసంతో ఆర్తితో నన్ను పిలిస్తే చాలు, నేను ఎక్కడున్నా సరే నా వద్దకు వారి వద్ద పరుగులు తీసుకుంటూ మరీ వస్తాను. మీ పలుకులు అలాగే ఆప్యాయతతో మీరు పిలిచే పిలుపుకు సాయి అని ఒక పిలుపు నా గుండెలను హత్తుకుపోయేలా ఉంటుంది. మీ మనసులో దురుద్దేశం లేదు. నువ్వు దక్కవలసినటువంటి, కోరుకున్నటువంటి, కేవలం దక్కివలసినటువంటి నీ ఆస్తి కాబట్టి మీ ఆస్తిని కూడా మీరు తప్పకుండా తిరిగి ఇస్తాను. పత్రాలతో కూడినటువంటి పని విజయవంతం ఎలా చేస్తారని మరొకసారి నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. ధైర్యంగా ఉంటావని, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి మాటలన్నీ కూడా నీకు తెలియచేసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండవని చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి మనసుకు గాయం చేయొద్దండి. మీరు ఎన్నో విధాలుగా ఎప్పుడు కూడా జీవితంలో ఊహించినటువంటి సంతోషకరమైనటువంటి పెద్ద పెద్ద శుభవార్తలను నీ ముందుకు తీసుకొని వస్తాను. మీలో ఉన్నటువంటి మార్పును, మీలో ఉన్నటువంటి గొప్ప తెలివితేటలను నేను బయటికి తీస్తాను. బాధపడకండి. నువ్వు సంతోషంగా ఉండేటువంటి ఒక పెద్ద శుభవార్తను ఎప్పుడు కూడా ఈ సాయి నీకు అందిస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా నువ్వు బాధపడద్దు. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వడ్డీతో సహా కాలం అనేది తీర్చే తీరుతుంది. ఆ బాధలన్నీ తొలగించేలా నేను చేస్తాను. అది పొదుపు ఖాతాలో వేసినట్లుగా అవుతుంది. పాపం అనేది కాబట్టి ఆపద సమయంలో తప్పకుండా నిన్ను ఆదుకునేలా చేస్తుంది. జరిగిపోయినటువంటి గతం గురించి అలాగే నిన్ను బాధ పెడుతున్నటువంటి వారి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే, ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే నిరాశ నిస్పృహలతో మిగిలిపోయి ఉంటే, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకొని నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. అప్పుడు నువ్వు బలపడతావు. అదే ప్రక్క వారి గురించి ఆలోచిస్తూ వారి మాటలను అలాగే వారి చేతులకు నువ్వు బలహీన పడిపోతూ ఉంటే ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని అంధకారంలోకి నీ చేతులారా నువ్వే నెట్టుకొని వస్తున్నావు. నువ్వు అనుకోవచ్చు నీ కన్నీళ్లను అలాగే నీ కష్టాలను ఎవరు కూడా గమనించడం లేదేమో అని, నీ బాధను కూడా ఎవరు గుర్తు చేసుకోవడం లేదేమో అని భ్రమపడుతూ ఉన్నావు.
మీరు ఎప్పుడు కూడా నేను కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించడం లేదని మీరు అపోహ పడుతున్నారు. కానీ ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటారని మాత్రం మర్చిపోతున్నారు. ఎవరి కోసమో అలాగే ఎవరి మాటల వలనో ఎందుకు అలా ఆగిపోవాలి చెప్పు? ప్రపంచం ఎప్పుడు కూడా ఒకేలా సాగిపోదు. నువ్వేంటో నీతో పాటు లేకపోతే ఇంకొకరితో కలిసి గడుస్తుంది. కాబట్టి నువ్వు ఉండే తీరు అలాగే నువ్వు ప్రవర్తించేటువంటి తీరు ఇవన్నీ కూడా నీ ఎదుగుదలకు మూలమవుతాయి. నువ్వు గడిపేటువంటి సమయం నీ భవిష్యత్తుకి ఏమిటో నిర్ణయించేలా చేస్తుంది. నువ్వు అవసరం లేదని అనవసరం అనుకుంటూ ఉన్న వారిని నిన్ను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాబట్టి ఈ రోజు వచ్చే వచ్చేంత వరకు నువ్వు ఓపికగా ఉండాలి. ఒకటైతే నిజం, ఈ ప్రపంచంలో నీలా ఉండేది ఉండబోయేది అలాగే ఉండాల్సింది కేవలం నీకు నువ్వు మాత్రమే. అందుకే ఎవరిని కూడా అతిగా నమ్మొద్దు, ఎవరిపై కూడా అతి ప్రేమను పెంచుకోవద్దు. ఎవరిని అనుమానం అనుసరించి అంటే దారుల్లో నువ్వు వెళ్ళవలసినటువంటి అవసరమే లేదు. అంతకన్నా లేదు. జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను ఒక ఆటలా తీసుకో, దాన్ని ఎప్పటికప్పుడు ఆ సమస్య నుండి పరిష్కరించు. తప్పకుండా పరిష్కారం నీ గెలుపే నీకు ఆనందం వస్తుంది, అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి నీ తెలివితేటలకు పునాది వేసేలా చేస్తుంది. నువ్వు గెలిచే వరకు నీకు కూడా అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను అసలు పట్టించుకోరు. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు ఏమిటో తెలుసుకోవాలి. నువ్వు తప్పకుండా నీ జీవితంలో గెలిచి చూపించాలి. ఎవరు మూర్ఖులు అలాగే పనికిమాలిన వారు నిన్ను బాధ పెడుతున్నారని అలాగే బాధ పెడుతూ ఉంటారా? ఎవరైనా నీ స్వాగతం అవతల వారికి ఆనందాన్ని కలిగించేలా వారిని నువ్వు దూరంగా జరగడం లేదా మంచిదా అని ఆనంద ఆనందం కలిగించవచ్చేమో, కానీ వారి ఆనందంలోనే మన ఆనందం ఉందని గమనించు అనేటువంటి విషయాన్ని తెలుసుకుని బ్రతికితే చాలు. కాబట్టి ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి గతాన్ని అన్నీ కూడా గతం నుంచి నీ బాధ నుంచి బాధ పెట్టిన వారి గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోవద్దు. ఎక్కువగా ఆలోచన చేయి. అలా ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది తప్ప, ఎక్కువగా ఆలోచించే వారికి బాధ తప్ప ఏం మిగలదు. ఏదో జరుగుతుందని ఆశిస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏదైనా జరిగితే ఆశ్చర్యపడితే ఎలా చెప్పు? నువ్వు జరగాలనుకుంటున్నది అదే జరిగే వరకు అలుపెరగకుండా విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం కూడా నీ గొంతు నువ్వు కృషి చేస్తూ నీ వంతు నువ్వు సంతోషంగా ఆశించినటువంటి ఫలితం రానప్పుడు నిరుత్సాహం చెందడం సహజమే. అన్ అందుకోసం రేపున్న రోజు నువ్వు ఏమిటో తప్పకుండా ఎలా నిరూపించుకుంటావు? నిజం చెప్పాలంటే విజయం అసలు గొప్ప కాదు, సాధించిన బాధ కాదు. అంటే వారి బాధ నిజమైనటువంటి గొప్ప కాదు, బాంధవ్యాలు కూడా గొప్ప కాదు, నిలబెట్టుకునే వారు నిజమైనటువంటి గొప్పవారు. ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటున్నాను. నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మీరు ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా నన్ను నమ్మడం లేదు. గతంలో నీ కోరికలు తీర్చినటువంటి ఈ బాబా అని నేను ఈ విషయం గురించి అలా మర్చిపోతున్నావు. క్షణక్షణానికి నీలో భయాన్ని ఎందుకు నింపుకొని ప్రతి క్షణం కుమిలిపోతున్నావు? నీకే తెలియాలి. నా మీద ఎందుకు నీ స్థిరమైనటువంటి నమ్మకం కుదరడం లేదు? మీ ఆలోచన ఇవన్నీ కూడా అవసరం లేవా? కేవలం మీ పని పూర్తయితే చాలు. ఈ సాయి మాత్రం జ్ఞాపకం ఉండడా? మిమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి నీ బాబా ఈ సాయిని ఒక్కసారి మనసారా తలుచుకో. నేను నీకు గతంలో ఎన్నోసార్లు మీ కోరికలు, సమస్యలు వాటన్నిటిని కూడా పరిష్కరించేలా కాకపోతే ప్రస్తుతం నీ మనసంతా కూడా చాలా బాధతో ఉండడం వలన మీకు అసలు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, మీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ కూడా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని నేను అర్థం చేసుకుంటాను.
ఇలాంటి సమయంలోనే నువ్వు ఎక్కువగా బాధపడకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులను నీకు నువ్వుగా ఎంచుకో. నువ్వు ప్రారంభించినటువంటి కొన్ని పనులు అవన్నీ కూడా పూర్తయ్యే వరకు నేను నీకు అన్ని విధాలుగా తప్పకుండా సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యం జరిగిందని నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి ఆలోచిస్తూ చేయవలసినటువంటి పనిని కూడా మధ్యలో ఆపివేస్తావు. ఆ పని అందులో నీకు ఒక గొప్ప లాభం వచ్చేలా చేస్తాను. ఆలస్యమైనా సరే నీకు అద్భుతాన్ని మారబోతుందని చెప్పే నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నేను నిన్ను ఆశ్చర్యపరిచే విధంగా మంచి సమయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు చెప్పండి? నన్ను ఆశ్రయించిన వారే నా వారసులు. నీ ఆలోచనలన్నీ కూడా మీరు చేసే ప్రతి ప్రతి పని నా కోసం వినియోగిస్తున్నారు. అందుకు నాకు చాలా సంతోషం. నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతాను ఉంటాను. నేను ఎప్పుడు కూడా మీ నుండే కోరుకునేది కేవలం మీ ప్రేమను మాత్రమే. మనం చేసేటువంటి పనులన్నీ కూడా బాబాకు సంబంధించినటువంటి ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు ఆయనను గుర్తు చేసుకునే విధంగా ఆయన కోసం చేస్తున్నామనే సంస్ స్పృహలో బాబాకు జ్ఞాపకం చేసుకునేలా మనం ఏదైతే మాట్లాడాల్సి వస్తుందో ఆయన గురించి ఒక్క క్షణమైనా సరే తప్పకుండా ఆయన గురించి మాట్లాడుకుందాం. ఆలోచిస్తే ఆయన సేపు అంటే ఆయన గురించి కాసేపైనా ఆలోచిద్దాం. ఏదైనా ఆయన గురించి దేని గురించైనా అతిగా కంగారు పడి మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. లేనిపోని భయాందోళనలతో మన జీవితాన్ని ప్రతిక్షణం దుఃఖమయం చేసుకోకూడదు. జరిగినవన్నీ కూడా తప్పకుండా సమయానికి ఆయన జరిపిస్తాడని నమ్మితే చాలు. ఏది కూడా ఆగమంటే ఆగదు కదా. నిరంతరం ఆ భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆయనకు చెప్పాలి. ఆయన పాదాలను పట్టుకుంటే ఆయన మనకు ఏదో ఒక రూపంలో అందుకు తగినటువంటి పరిష్కారం ఇస్తాడు. ప్రతి జన్మలోనూ మీరు అనుకున్నటువంటి బాబా మనకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. మనసంతా కూడా ఆనందమయం చేసుకునే విధంగా జీవితాంతం సంతోషంగా ఉండే విధంగా నువ్వు ప్రారంభించేటువంటి పనిలో గొప్ప విజయం సాధించి నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. ఇది ఈ సాయి చేస్తున్నటువంటి ప్రమాణం. పెద్ద శుభవార్త నువ్వు తప్పకుండా అందుకునే రోజంటూ తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు ఓపికతో శ్రద్ధ సబూరితో ఉంటే చాలు. నేను నీకు ఎప్పుడు కూడా ప్రమాణం చేస్తూ ఉంటాను. నేను ఏదైనా సరే మాట ఇస్తే మాట తప్పను. అందుకు ఎప్పుడు కూడా నేను నీకు సహాయపడుతూనే ఉంటాను. నువ్వు కష్టాల కడలికలతో ఎప్పుడు కూడా బాధపడొద్దు. నిన్ను ఎవరో అవమానించి అపహేళన చేశారని ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. నిన్ను ఎవరో నిందించారని నువ్వు కృంగిపోవద్దు. వారికి తగినటువంటి బుద్ధి నువ్వు చెప్పి తీరాలి. అందుకు నీ విజయమే వారికి తగినటువంటి సమాధానం అవుతుంది. నువ్వు ఎంతో కష్టపడే గుణం కలవాడివి, కష్టపడే గుణవంతురాలివి. నేను కాదనడం లేదు. కానీ నీకు పరీక్షల మీద పరీక్షలు పెడుతున్నారని దేవుడిని ఎప్పుడు కూడా నువ్వు నిందించొద్దు. ఎప్పుడు కూడా భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. అన్నీ కూడా భగవంతునిపై పూర్తి విశ్వాసం ఉంచి భగవంతుని నమ్ముకుంటే చాలు. ఈ సాయి నీ చేయిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టడు. నా చేయిని నువ్వు తాకినప్పుడు ఎప్పుడు కూడా అన్ని శుభాలే జరుగుతాయి. నువ్వు నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తే చాలు. ఎప్పుడు కూడా ఈ బాబా మీతో ఉన్నాడని నమ్మితే చాలు. ఎప్పుడు కూడా మీ కష్టాలు తీరిపోతాయని మీరు అనుకుంటే చాలు. అన్నీ కూడా తీరిపోతాయి. మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా సర్దుబాటై జీవితాంతం మీరు పిల్ల పాపలతో సంతోషంగా మీ జీవితాన్ని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ సాయి ఇస్తున్నటువంటి ఈ ప్రమాణాన్ని తప్పకుండా స్వీకరించు.
సంతోషంగా జీవితాన్ని గడుపు. అసలు బాధ అనేది పెట్టుకోవద్దు. బాధపడి పడి ఇన్ని రోజులు నువ్వు ఎంతో నరకయాతన అనుభవించావు. ఇక ఆ బాధలన్నీ పూర్తిగా మర్చిపో. నీ సాయి ఉన్నాడనే నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఉంటే చాలు, నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ బాబా ఇస్తున్నటువంటి ప్రమాణాన్ని స్వీకరించావు కదూ, సంతోషంగా ఉండు, సంతోషంగా జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉంటాను. మనస వాచ కర్మన ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని. నువ్వు అనుకున్న ప్రతి కోరికను నేను తప్పకుండా నెరవేరుస్తానని నీకు నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఈ సాయి మాట ఎప్పటికీ కూడా వృధా కాదు. నువ్వు పూర్తిగా నమ్మితేనే నేను చెప్పిన ప్రతి మాట నీకు సత్యమని అనిపిస్తుంది. నువ్వు అపనమ్మకంతో విన్న ప్రతి మాట కూడా నీకు అపజయాన్ని కలిగిస్తుందే తప్ప విజయాన్ని ఎప్పటికీ కూడా వరించేలా చేయదని గుర్తుపెట్టుకో. నువ్వు నన్నే కాదు ఏ భగవంతుడినైనా సరే మనస్ఫూర్తిగా నమ్ముకొని ఆ భగవంతుణ్ణి ప్రతి క్షణం ప్రతిరోజు తలుచుకుంటూ వేడుకుంటూ భగవన్ నామస్మరణ చేసుకుంటూ జీవితాన్ని గడిపితే చాలు, మీకున్నటువంటి కష్టాలన్నీ తప్పకుండా తొలగిపోతాయని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.